प्लीज द नेट चीव क्षण क्षणं मी मुंबई समाचार

చెప్పే జరుపుతారా లేదా ఒకటి చెప్పు ఉండింది నీకు తెలియదు నువ్వు లేదంటున్నావు మన అసలు ఫోన్ మాట్లాడారు నీతో సమిల్ అందరు నువ్వు ఇచ్చలే చూపించామంటే చూడు చూడు నాకు అన్ని తెలుసు ఆ రోజు లేదు మంచి మొత్తం పేపర్ వాళ్ళు అందరితో మాట్లాడి అన్ని కూడా రిఫర్ చేశాను కొత్త అదే కాదు ఇప్పుడు మీరు ఇప్పుడు మీరు ఇప్పుడు మీరు లెటర్ పెట్టారు ఆ లెటర్ పెట్టిన ప్రకారం ఎవరు ఉంటారో వాళ్ళు ఉంటారా లేదా ఒకసారి చెప్పండి ప్రకారం నిర్ణయం జరుగుతుంది రాకుండా ఉంటే కింద ఏమైతుంది ఉంటా అంటే నమస్కారం నా పేరు పురాడి దేవమ్మ మాది చాపాడు మండలం ఎన్ అనంతపురం విలేజీ ఎన్ గోపాలె టూ గ్రామీక సంఘం నందు గతంలో నేను రెండు రెండు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి నేను ఆన్మెంటర్గా పనిచేస్తున్నాను అప్పుడు మా జీతం వచ్చేసి రెండు వందల యాభై రూపాయలు ఇప్పుడు నిన్న గతంలో వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చినాక జగన్మోహన్ రెడ్డి గారు పదివేలు జీతం చేసినారని మీరు మాలలు ఇళ్ళ కాడికి మేము రావాలన్నా అని కొంతమంది నాయకులు అందరూ కలిసి మా అబ్బాయి అవమానం భరాయించలేక వాజ్మహల్ దాగి మేము హాస్పిటల్కి పోయి ఉంటే హాస్పిటల్కి పోయిన ఆపదిలో పోయిన అనుకోకుండా గత ఏపీఎం సార్ రమణయ్య సార్ గారు మండల ఏపీఎం రమణయ్య సార్ గారు మా కొడుకు హాస్పిటల్ ఉన్న కూడా వచ్చి ఫోరం లేకున్నా కూడా సంఘాలు సంఘాలు అన్నీ హాజరు కాకుండా కూడా దూర శ్రమను ఈవేగా ఎన్నుకోవడం జరిగింది అదేవిధంగా ఫస్ట్ లెటర్ ఇవ్వాలా లెటర్ ఎవరు ఇవ్వకుండా కూడా వచ్చి అతను మీటింగ్ పెట్టినాడు ఈరోజు మళ్ళీ సంఘాలన్నీ మీరే కావాలని మమ్మల్ని కోరుకొని ఒక లెటర్ రాసి వాళ్ళు సంతకాలు ఇచ్చినారు ఇచ్చి మండల సమేత ఇవ్వడం జరిగింది ఆ లెటర్ ప్రకారం ఈరోజు వచ్చినాడు ఈరోజు వచ్చి గతంలో ఏ కోరం లేకుండా ఏం లేకుండా ఆయన మీద ఎన్నిక చేసుకొని ఈరోజు దళితి వాళ్ళని మమ్మల్ని ఓ బీసీ అమ్మాయికి అడ్మింటర్గా ఇచ్చింది కాక మమ్మల్ని యాడగలు లేకుండా మాట్లాడి మీ మాలియుల కాడికి మేము రావాలని సభ్యులతో సభ్యుల భర్తలతో అనిపించాడు అదేవిధంగా ఈరోజు మీటింగ్ జరిగి మళ్ళీ ఈ శ్రమకే ఏపీఎం గారు సపోర్ట్ చేయడం జరిగింది పద్ధతి ప్రకారం ఎందుకు పోలేదు ఏపీఎం సారు గతంలో మాది ఒక చట్టం కింద రిజిస్ట్రేషన్ లేని గ్రామ సంఘము ఆ చట్ట ప్రకారం పోకుండా గతంలో అంతా అతను ఇష్టమచ్చినట్టు చేసినాడు ఈ రోజు కూడా అతను ఇష్టమచ్చినట్టు చేస్తున్నాడు సార్ పద్దెనిమిది ఏడు రెండు వేల పంతొమ్మిదిలో గ్రామ సంఘం మీటింగ్ జరిపి ఎవరు లేకుండా మేము లేకుండా ఎవరు లెటర్ లేకుండానే ఒక రూల్స్ ప్రకారం లేకుండా పద్ధతి లేకుండా ఏపీఎం మండల ఏపీఎం సార్ గారు మీటింగ్ పెట్టి ఈ విధంగా సభ్యుల సంతకాలు సంతకాలు దొంగ సంతకాలు నాలుగు ఉన్నాయి పెట్టిన సంతకాల సభ్యులు ఉన్నాయి దీనిలో కోరం లేదు ఏడు సంఘాలు మాత్రమే కోరం ఉన్నాయి ఏడు సంఘాలతో ఆన్మెంటర్ని ఎట్ట ఎన్నిక చేసుకుంటాలని నేను అడగడంతో రూల్స్ ప్రకారం పడి జరుగు జరిగిందని నేను అడిగినందుకు నా మీద గొడవకు వచ్చినారు ఇట్లా జరగొచ్చున్నా సార్ అని నేను చెప్పడం జరిగింది కానీ ఇది లేకుండా మా రౌడీజన్ చేస్తున్నారు వాళ్ళు నా మీద దళితి సంఘానికి చెందిన మాలదాని ఇంటికాడికి ఇంటికాడ రావాలని అంటున్నారు గతంలో మాలని ఇంటికాడ ఎట్టొచ్చినారు ఇరవై ఏళ్ళు నేను ఆన్మెంటర్గా నేను నా కొడుకు చేసినాము గతంలో ఆన్మెంటర్ నా ఇంటి దగ్గరికి ఎక్కిచ్చిన ఇప్పుడు ఎందుకు రాలేదు ఇప్పుడు కులం తీస్తున్నారు ఎందుకు తీసుకున్న నాకు అర్థం సార్ దీని మీద నాకు చర్య తీసుకొని తగిన న్యాయం చేయాలని కోరడం జరిగినది